కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొలనువులు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది. లోక దిగాంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెలుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారం వేసెను. అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరు పెండ్లు కుమారుని వలె ఉన్నాడు. సూర్యుడు పరుగెత్తునుల్లసించినట్లు తన పదమునందు పరుగెత్తునుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఎదియూ లేదు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. యెహోవా అందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి. అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటె తేనె ధారల కంటెను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. తన పొరపాటులు కనుగొనగల వాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురాభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహం చేయకుండా నిందారహితుడనగుదును. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, నిత్యుడుగు తండ్రి, సజీవుడ, నీకే స్తుతులు దేవా. మరొక నూతన ప్రశస్తమైన దినమునిచ్చినందుకు నీకు స్తుతులు నాయన. ఈ ఉదయకాల సమయమందు నీ సన్నిధిలో కనబడి ప్రభా ఈ కీర్తనలు చదువుతుండగా మా హృదయంలో నీ పరిశుద్ధమైన వాక్యం కార్యం జరిగించులాగా చేయండి దేవా. అయ్యా, జుంటి తేనె ధారల కంటే మధురమైన నీ వాక్యం మా హృదయంలో పదిలపరుచుకొని ప్రభా మేము ఫలించేడు కొమ్మలుగా ఉండుటకు నీ కృపనివ్వండి దేవా. అలాగే మేము నమ్మకమైన యథార్థమైన జీవితం మా హృదయంలో దయచేయండి దేవా నాయన. మా నోటి మాటలు నీతికరంగా యథార్థకరంగా ఉండుటకు నీ కృపనివ్వండి దేవా. మా కుటుంబాల్లో నెమ్మది సమాధానం పుట్టించండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకంలో తెచ్చుకోండి, పరిశుద్ధపరచండి. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచి వండి దేవా. నూతన పరిచయము దేవా, నూతన స్వభావాన్ని ప్రతి బిడ్డకి దయచేయండి దేవా. ఎగ్జామ్స్ రాస్తున్న వారికి జ్ఞానం ఇవ్వండి దేవా. చదువుకునే బిడ్డలకి జ్ఞానం ఇవ్వండి. యవ్వన బిడ్డలను కాపాడండి. వృద్ధాప్యంలోని వారికి శక్తినివ్వండి. డ్యూటీలకి వెళ్ళే వారి చుట్టూ నీ కంచి వండి క్షేమం ఇచ్చి నడిపించండి. కృప చూపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.